దైవ మర్మములు. సహోదర భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ ఇరవై ఎనిమిది. ఈరోజు వాక్య భాగము, అతని యందు నా ఆత్మను ఉంచియున్నాను. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి వచనం. యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో పరిశుద్ధాత్మ ఏ విధముగా పనిచేసెనో చూచెదము. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనముల్లో ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారానే జన్మించెనని చూచున్నాము. అదేవిధముగా మనము కూడా ఏ మానవ ప్రయత్నముతో కాక పరిశుద్ధాత్మ సహాయము చేతనే మారు మనసు పొందుచున్నాము. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో బాప్తిసం తర్వాత పరిశుద్ధాత్మ ప్రభువుపైకి దిగివచ్చుట చూచున్నాము. ప్రభు యొక్క బాప్తిస్మము ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానములను సూచించుచున్నది. మనము పరిశుద్ధాత్మ ద్వారా నింపబడాలి అంటే ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో ఐక్యపరచుకొనవలెను. లూకా సువార్త నాలుగు ఒకటిలో ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యములోనికి నడిపించబడుట చూచున్నాము. ప్రభువు శోధింపబడక మునుపు పరిశుద్ధాత్మ ఆయన్ను సిద్ధపరిచెను. మనలను కూడా అదే విధముగా శ్రమలను ఎదుర్కొనుటకై ప్రభు ఆత్మ సిద్ధపరచును. యెషయా గ్రంథము అరవై ఒకటి ఒకటిలో ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడుట చూచున్నాము. ప్రభువు తన పని నెరవేర్చుట కొరకై ఆయనకు అవసరమైన జ్ఞాన వివేకములు గల ఆత్మ ఇవ్వబడెను. కనుక ఆయన అధికారముతో మాట్లాడెను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఆయన జ్ఞానమును చూచి అనేకులు ఆశ్చర్యపడిరి. అవసరమైన సమయంలో అటువంటి జ్ఞానము ప్రభువు మనకు కూడా అనుగ్రహించును. Praise the Lord.